Welcome to BHAAVATH MEDIA. Medchal జిల్లా కీసర మండలం అహ్మద్ గూడలోని పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్లో ఇన్వెస్టిచర్ సెరమనీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రిటైర్డ్ మేజర్ జనరల్ రవాడ రవి హాజరయ్యారు. గౌరవ అతిథిగా lecturer in special education N I E P I D Ravada Vennela పాల్గొన్నారు. విద్యార్థినులు చేసిన సాంస్కృతిక నృత్యాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం స్కూల్ కౌన్సిల్ పదవులకు ఎన్నికైన విద్యార్థులకు మెడళ్లు, బ్యాచ్లు, అలాగే ఉత్తమ విద్యార్థిని విద్యార్థులకు, క్రీడలలో సా విజయం సాధించిన విద్యార్థులకు బహుమతులు, అవార్డులు, సర్టిఫికెట్లను ముఖ్య అతిథి రిటైర్డ్ మేజర్ జనరల్ రవాడ రవి చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా రిటైర్డ్ మేజర్ జనరల్ రవాడ రవి మాట్లాడుతూ పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్లో ఇన్వెస్టిచర్ సెరమనీ కార్యక్రమానికి రావడం సంతోషంగా ఉందన్నారు. చిన్ననాటి నుండే విద్యార్థిని విద్యార్థులకు నాయకత్వం గురించి శిక్షణనిచ్చి అన్ని రంగాల్లో రాణించేలా క్రీడల్లో రాణించేందుకు కృషి చేస్తున్న పాఠశాల యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ డైరెక్టర్ సుశీల్ మాట్లాడుతూ ఈ స్కూల్ను ప్రారంభించి నాలుగు సంవత్సరాలు గడుస్తున్నాయని తెలిపారు. విద్యార్థులకు ఓటింగ్ జరిపి పాఠశాల నాయకులను ఎన్నుకుని వారికి పదవులు అప్పజెప్పామన్నారు.
सर गिर के देख तू भिड़ के देख, फिर ख्वाबों पे तू मिट के देख। सर गिर के देख तू भिड़ के देख, फिर ख्वाबों पे तू मिट के देख। मैदान भी होगा तेरा, तू हक से मान। लगा मिट्टी माथे, लगा मिट्टी माथे, लगा मिट्टी माथे। और ले छलांग, और ले छलांग, और ले छलांग।
Captains, forward march!
Look into my eyes. Fall for me. Fall. I'm lost without you. Don't leave me. I love you. Let's do this. Hold my hand.
And he's uh, also got the best student award.
The attack is psychological and powerful.
Participated in the seventh National Football Championship.
The attack is psychological and powerful.
Ma'am కొద్దిగా బ్రో కప్ కిందికి పట్టుకోండి కొద్దిగా. ఆ, కిందికి పట్టు. Thank you.
International school యొక్క ఇన్వెస్టిచర్ సెరమనీకి వచ్చాం. అండ్ ఇక్కడ స్టాండర్డ్స్ చూసిన తర్వాత నిజంగా ఇది ఇంటర్నేషనల్ స్కూల్ కన్నా మంచి స్టాండర్డ్స్ ప్రొజెక్ట్ చేశారు. అండ్ ఆశ్చర్యం ఏంటంటే ఇది మూడు నాలుగేళ్ళు యంగ్ స్కూల్ ఇది. And one of the best things ఏంటంటే లైఫ్లో ఎప్పుడు ఎక్కడ చూస్తున్నానంటే ఏ స్కూల్లో లీడర్షిప్ మీద అంత స్ట్రెస్ అవ్వదు. ఇక్కడ ఈ స్కూల్లోని లీడర్షిప్ మీద ఎంత స్ట్రెస్ ఇస్తున్నారో. అండ్ I'm very confident ఇక్కడ మన పిల్లలు ఈ సాయి ఇంటర్నేషనల్, మన పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్లో చదివే వాళ్ళు వీళ్ళందరూ బయటికి వచ్చి మంచి లీడర్స్ తయారవుతారు. మన దేశాన్ని, మన తెలంగాణని, మన సంస్కృతాన్ని, మన అందరినీ, వరల్డ్ని కూడా వీళ్ళు రూల్ చేస్తారని ఆశీర్వాదిస్తాను. And once again, it's one of the beautiful schools and very well managed అండి. చాలా మంచి ఏ, వీళ్ళ ప్రొసీజర్స్ ఇవన్నీ. అంటే చాలా స్కూల్స్ చూసాం కదా మన లైఫ్లోని. Is one, I mean, already it's one of the best schools, emerging schools, and I wish the complete management and the principal and the faculty a very beautiful life and a success for the school, and my blessings to all the children. Thank you. Thank you.